అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్యకవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలనిస్తూ, కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తూ, సభ్యులు రాసిన కవితలను ఎంతో ఉదాత్త హృదయంతో సమీక్షించి అత్యుత్తమ కవితలను ఎంపిక చేసి మరెంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశంపై అద్భుతమైన కవితలను రాసి అత్యుత్తమ కవితల విజేతలుగా నిలిచిన మిత్రులకు హృదయపూర్వక అభినందనలు. ఈనాటి అంశం తీయ తీయని పలవరింత అనే అంశంపై అత్యుత్తమ కవితలు రాసి విజేతలుగా నిలిచిన వారి కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం తీయ తీయని పలవరింత. శీర్షిక తీపి పలవరింతలు. తీయ తీయని పలవరింతలు ఎన్నెన్నో జీవితంలో. బాల్యం చేసిన నృత్యమో గానమో క్రీడలో విజేతగా నిలపాలన్న కోరిక తీరినా తీరకున్నా ఆశ చావదు భవిష్యత్తుపై. మళ్ళీ మళ్ళీ చేసే కృత్యాలు నిలుపుతాయి ఎప్పటికైనా అగ్రభాగాన. యవ్వనంలో తీయ తీయని పలవరింతలు, సహచరుల కోసం ఆరాటాలు ఆతృతలు నిండు చందమామలు కాకుండా నెలవంకలైనా దక్కుతాయి. చీకట్లో దారి తెలియకుండా బోల్తాపడి చితికిపోయే జీవితాలు అరుదే, చితికిపోయే జీవితాలు అరుదే. బతుకును బతుకుల్ని కాచి వడబోసిన అనుభవాలను భావితరం కళ్ళకద్దుకుంటే వృద్ధాప్యానికి ఊరట, నిశ్చింత. కలలు కొన్ని గుచ్చుతాయి సూదుల, ఊహలు కొన్ని సలుపుతాయి పుండుల. వాటి తాళాల గుత్తి అందుకునేందుకు ప్రయత్నిస్తాం, పరితపిస్తాం, తంటాలు పడతాం. కోరి కోరి ఇతరుల సహాయం తీసుకుంటాం. మొలకలు వేసిన హామీలు ఆశలు మారుతాయి తీయతీయని పలవరింతగా. వేసిన గాలం ఎదురుచూపులు ఫలిస్తే ఉద్యోగం, పదవి, బంగారు చేప చిక్కకున్నా సంతృప్తి పరుస్తుంది వెండి చేపైనా. ఎదురుచూపుల వలకు నిరాశ చేపలు పడితే ముంటిని ఆక్రమిస్తుంది నిస్సత్తువ. తీయ తీయని పలవరింతలు లేని జీవితం ఉండదు ఈ భూమిపైన.
చెట్లు చేమలే కాదు, చివరకు గడ్డి పరకలైనా పశువులు, పక్షులు, జలచరాలు, జీవజాతులన్నీ ఏనుగులే కాదు చీమలైనా ఊహల్లో తేలుతాయి, వాస్తవంలో జీవిస్తాయి. నాలుగు వానల కోసం భూమి తపించినట్లే ప్రతిదీ పచ్చగా కలకలలాడాలనుకుంటాయి. నరాల్లో నెత్తురై పారే నాలుగు వాక్యాల కోసం తపించని తెల్ల కాగితాలు ఉండవంతే. తీయ తీయని పలవరింతలంటే ప్రకృతికంతటికి కడుపు నింపే నదిలా మారాలి. ప్రకృతికంతటికి కడుపు నింపే నదిలా మారాలి. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నమస్కారం సాహితీ మిత్రులందరికీ నమస్తే. ఈ వారం నా కవిత అత్యుత్తమంగా సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో దృశ్య కవిత గానలహరి కోసం అంశం తీయ తీయని పలవరింత. నా శీర్షిక తలుచుకుంటే. మాట మాత్రం మననంతోనే మధుర ఫలాల ఆస్వాదన. చూపులు ప్రసరిస్తే చాలనే ఎదురు చూపులు ఎంత మధురమో. కనపడితే కాలు చేయాడని స్థితే, అయినా ఆరాటాల పోరాటమే. అడ్డుకట్టల అవాంతరాలెన్నో దాటుకున్న ప్రతిసారి ఆనందమే. పలుకే బంగారంలా ఒక్క మాట కోసం ఎన్ని వేల నిరీక్షణలో, అనుకూలమైన సందర్భం కోసం అనేక అనేక ప్రణాళిక రచనలు, ఏండ్లకేండ్లు ఎదురు చూసిన గోప్యత కబుర్లకు దొరకని సందర్భమే. క్షణం క్షణం ఊరించే ఉత్కంఠ నిజంగా జీవితంలో మధుర క్షణాలే. ఎట్టకేలకు తోకలేని పిట్ట తోడు కాగా చింతలన్నీ తీర్చిన మధుర స్మృతి తలుచుకుంటే ప్రతి మలుపు తీయ తీయని పలవరింతలే. ధన్యవాదాలు.
దండు ఆంజనేయరాజు, మాధవధార, విశాఖపట్నం నుండి. తీయ తీయని పలవరింత అంశానికి గాను నా శీర్షిక పేరు వలపు తిమ్మెర్లు. ఓ ప్రియతమా, నీతో గడిపిన మధుర క్షణాలన్నీ మరుమల్లెలుగా పున్నమి వెన్నెల్లో, సముద్ర తీరంలో, ఇసుక తిన్నెల్లో తీయ తీయని తీయ తీయని తేనెలూరే అనుభూతులన్నీ తీయ తీయని తలపుల వలపు తిమ్మెర్లుగా, తీయ తీయని తలపుల వలపు తిమ్మెర్లుగా, మధురాతి మధురమైన మరువలేని జ్ఞాపకాలుగా మనోఫలకంపై ఈ తనువు ఉన్నంత వరకు సమ్మోహనాలై స్వప్నగీతాలుగా మిగిలిపోతాయి. ఓ ప్రియతమా, నిన్ను నన్ను కలిపిన ఆ మధుర క్షణాలు ఎప్పటికీ మర్చిపోలేని మధురానుభూతులు, నీ పెదవులపై చెరగని చిరునవ్వు, నీ అందమైన వయ్యారపు వాలుజడ, నీ పలుకే బంగారంగా నీకోసం నా నిరీక్షణ, నీ తలపుల తీయ తీయని పలవరింతలుగా, నా నిరీక్షణ నీ తలపుల తీయ తీయని పలవరింతలుగా వెన్నెల వెలుగై వెన్నెల వెలుగై వలపు తిమ్మెర్లుగా ఈ తనువు ఉన్నంత వరకు ఈ తనువు ఉన్నంత వరకు ఉషాకిరణాలుగా నా హృదయంలో నాట్యమాడుతూనే ఉంటాయి. ఉషాకిరణాలుగా నా హృదయంలో నాట్యమాడుతూనే ఉంటాయి. ఓ ప్రియతమ నీ మాటే మంత్రంగా వసంతరాగాలై, ఓ ప్రియతమ నీ మాటే మంత్రంగా వసంతరాగాలై నా గుండె గదిలో కలల లోకిట్లో అనుక్షణం తీయ తీయని పలవరింతలుగా, కలల కౌగిట్లో అనుక్షణం తీయ తీయని కలవరింపులుగా పలవరింతలుగా, కలల కౌగిట్లో వలపు తిమ్మెర్లుగా, రసరమ్య గీతాలుగా ఊహల పల్లకిలో ఊరేగుతూనే ఉంటాయి. వలపు తిమ్మెర్లుగా రసరమ్య గీతాలుగా ఊహల పల్లకిలో ఊరేగు ఊరేగుతూనే ఉంటాయి. ధన్యవాదములు. దండు ఆంజనేయరాజు.
అందరికీ నమస్కారం. నా పేరు ముడుంబై శేషమణి, హైదరాబాద్ నుండి. నేటి కవిత దృశ్యగాన లహరిలో నా కవితాంశం తీయ తీయని పలవరింత. కవితా శీర్షిక మధురమైన గిలిగింత. ప్రియతమా, మెలకువనైనా కలనైనా నీ తలపుల ఝరిలో తడిసెనా తనువు, మురిసెనా మనసు. చేతిలో చేయేసి చెప్పిన ఊసులు నీవే నేనుగా నేనే నీవుగా ప్రేమైక లోకంలో విహరించిన క్షణాలు మది నిండిన మధుర జ్ఞాపకాలు. మనోహరీ, నీ తీయ తీయని తేనెల పలుకులు కురిపించు నా ఎదలో సుధలు. నీ అందెల రవళి నా డెందములో పల్లవించు జావళి. నీ కలువ కన్నుల నా బొమ్మ కదలాడా చూపు మరల్చదు నా కనుదోయి. నీలవేణి, నీ వాల్జడలో విరిసిన విరిమల్లెనై, నీ మోమున అరుణవర్ణ తిలకమునై, నీ కంఠహారమునై కరకంకణమునై, నీ పాటకు పల్లవిగా నే నిలిచి ఉండాలని నిదురమ్మ ఒడిలో కలిగే తీయ తీయని పలవరింత, కలిగించే నా మదిలో మధురమైన గిలిగింత. ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత శీర్షిక మధురోహలలో.
సుదూర తీరంలో నీవు, మధుర తరంగంలో నేను. కార్తీక పిల్ల తెమ్మెర మేనుని తాకినంతనే ఉలిక్కిపడే నా హృదయం. మావి చివరులు తిని పాడుతున్న కోకిల స్వరం నా వీణుల చేరగానే నా మదిలో ఏదో తెలియని పులకరింత. పున్నమి చంద్రుని వెండి వెలుగులు చూసినంతనే నా మోములో వర్ణించలేని మెరుపు. నేను తలచినంతనే కలిగే నాలో ఏదో మైమరుపు. నీ తలపులు తీయ తీయని పలవరింతలై నా మనోసంద్రంలో ఎగిసిపడుతున్నాయి కడలి కెరటాల్లా. కనులు పూసినంతనే ప్రత్యక్షం నీ రూపం. నిర నిద్రలోనే కాదు, మెలకువలో సైతం నీతో గడిపిన క్షణాలన్నీ వెంటాడుతున్నాయి తీయ తీయని పలవరింతలై. ధన్యవాదం.
నమస్కారం. నా పేరు మార్గం కృష్ణమూర్తి, హైదరాబాద్. అంశం తీయ తీయని పలవరింత. నేను రచించిన నేను రచించి పఠనం చేస్తున్న కవితా శీర్షిక నా కలల స్వప్నం. శీర్షిక పేరు నా కలల స్వప్నం. జలజల జారే జలపాతంలా, గలగల పారే నిండు వరద గోదావరిలా, పచ్చని మైదానంలో పురివిప్పిన మయూరంలా హొయలు ఒలికిస్తున్నావే ఓ నా మధురవాణి. మనసు కింపైన మధురాతి మధురమైన నీ సుందర మాటలకు ఒళ్ళు పులకరించిపోతుంది. నీవు విసిరే ఆ వెలపు వెన్నెలకు జాబిలి సిగ్గుపడుతున్నట్లుగా, మనసు పూదోటలో విహరిస్తున్నట్లుగా, మేను ఆకాశంలో తేలిపోతున్నట్లుగా ఉంది. లేలేత కిరణాల వంటి నీ చూపులతో నావనైన నాకు లంగరు వేసి కదలకుండా చేస్తివే. చంద్రబింబం లాంటి నీ మోముతో ముసిముసి నవ్వులతో మెరిసిపోతుంటివే. ఎంతో కాలంగా నేను కట్టుకున్న కలల వారధి, నేను కంటున్న నా కలల స్వప్నం నిజమయ్యే రోజు దగ్గరలోనే ఉంది అన్నట్లుగా నీ వలపులు తీయతీయని పలవరింతలతో. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కందుకూరి మనోహర్, మల్కాజ్గిరి, హైదరాబాదు. నేటి కవిత దృశ్యగాన లహరి కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం అంశం తీయ తీయని పలవరింతలకు గాను నా కవిత ఆలోచనలన్నీ పరవ పలవరింతలే. నిజం ఎప్పుడు చేదుగానే ఉంటుంది, దూరం ఎప్పుడు కష్టంగానే ఉంటుంది, భారం ఎప్పుడు మోయలేనిదే అవుతుంది, కష్టపడ్డ ఫలితం ఎప్పుడు తీయనే. గాలి వీస్తేనే ప్రపంచానికి ప్రాణం వస్తుంది, వెలుతురు వస్తేనే జనం లేచి నడుస్తుంది, మన ఆకలి వేస్తేనే పిల్ల గుక్కపట్టి ఏడుస్తుంది, మనసుకు నచ్చితేనే తీపేమిటో తెలుస్తుంది. రుచి మరిగిన ప్రాణం ఊరుకోదు, మళ్ళీ మళ్ళీ కావాలని కోరుకుంటుంది. అవకాశం దొరికితే చాలు జార విడుచుకోదు, మళ్ళీ చప్పరించాలని చూస్తుంది.
గంతకు తగ్గ బొంతకు బొంత గతిలేని గతుకుడు. అనుకున్నది సాధిస్తే అమృతమే అది. కోరుకున్నది దొరికితే చేతిలో స్వర్గమే. రాత్రంతా తీయని తీయని తీయ తీయని పలవరింతలే. చూసి చూసి వేసిన హృదయానికి చమక్కుమన్న ఒక్క చిరు మందహాసం మనసెక్కడో పారేసుకుని ఈ జన్మకిది చాలని ముందు ఊహించుకుంటే తీయ తీయని పలవరింతలే. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు. నా పేరు రమాదేవి, బుక్కపట్నం. తీయ తీయని పలవరింత అనే అంశము పైన నీకెలా చెప్పాలి అనే పేరుతో నేను రాసిన కవితను ఇప్పుడు చదవబోతున్నాను. అలా చెబితేనే అర్థమవుతుందేమో ఇప్పటికైనా. మోహాల చినుకులు తనువును తడుపుతుంటే, మరులుగొన్న మానసం నీకై చకోరంలా ఎదురు చూస్తుంటే, ఎరుపెక్కిన అధరం నీ పెదవి అంచు చేరాలని అదే పనిగా తాపత్రయపడుతుంటే, మధుర కూని రాగాలు గళమున పలుకుతుంటే, నాకే తెలియక నా పద మంజీరాలు గల్లు గల్లుమని మ్రోగుతుంటే, గలగలమని ముంజేతి కంకణాలు నిన్నాహ్వానిస్తుంటే పట్టనట్టు ఉంటావేంటి? మొహమాటం వద్దంటున్నా, వదనాన సిగ్గులు వెనక్కి లాగుతున్నా, పరువాలు పగ్గాలతో ఆపుతున్నా, నిదుర పట్టని రాత్రులన్నీ తీయ తీయని పలవరింతలతో గడిచిపోతున్నా ఇంకా అర్థం కాని నీకెలా చెప్పాలి? నెచ్చెలినై నీ మదివాకిట ముందు నిలబడి ఉన్నా తలపుల తలుపులు ఎప్పుడు తెరుస్తావో? ఇక చాలు ఈ ఎదురుచూపులు, ఇక చాలు ఈ వేడి నిట్టూర్పులు. ఒక్కసారి చూడు మదిలోని అలజడి, మరొక్కసారి చెప్పు నువ్వే నేనని, నేనే నువ్వని మనస్ఫూర్తిగా. అందరికీ ధన్యవాదములు. జై హింద్.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈ వారం దృశ్య కవిత గానాలహరి కోసం నా కవిత, అత్యుత్తమ కవితగా ఎన్నుకోబడిన నా కవితను వినిపించబోతున్నాను. గురువర్యులు ఇచ్చిన అంశము పేరు తీయ తీయని పలవరింతలు. నా శీర్షిక పేరు చెదరిపోని కరిగిపోని పొదరిల్లుగా. తీయ తీయని పలవరింతలు, తీయ తీయని పలవరింతలు కాకూడదు కలలో కలవరింతలు, కాకూడదు కలలో కలవరింతలు. గడిచిన గతకాలపు పలకరింతలు కావాలి అనుభవాల పులకరింతలు, మధురానుభూతుల చిలకరింతలు.
వేగమాగని కాలగమనం, వేగమాగని కాల కౌగిట ఆగిపోకుమా ఆగిపోకుమా వెలుగలేక, వేగమాగని కాల కౌగిట ఆగిపోకుమ వెలుగలేక, చుట్టు చీకటి చీల్చుకుంటూ చుట్టు చీకటి చీల్చుకుంటూ విజయకేతన మెగరవేస్తూ సాగిపోవుటే ఈ జీవితము, సాగిపోవుటే ఈ జీవితము. కరిగిపోని కలవరింతలు, కరిగిపోని కలవరింతలు, ప్రేలిపోని పలవరింతలు, మలుపు తిప్పే పునాదులు. వెన్ను తట్టి నిదురలేపుతు, వెన్ను తట్టి నిదురలేపుతు నిన్ను వీడక నీ వెంట నుండి నిన్ను నడిపే ఆత్మ చైతన్యల కార్య ఆచరణల ప్రబోధకాలే తీయ తీయని పలవరింతలు, నిజం చేసి చూపే కలవరింతలు. నీరు లేక నారు లేదు, నీరు లేక నారు లేదు, గింజ లేక మొలక లేదు, మొలక లేక మాను లేదు. కలిసి ఉండుటే ప్రకృతి ధర్మం, కలిసి ఉండుటే ప్రకృతి ధర్మం, తెలుసుకుంటే జన్మధన్యం, తెలుసుకుంటే జన్మధన్యం. ప్రేమ బీజం వేసుకుంటూ, ప్రేమ బీజం వేసుకుంటూ మనసు వాచ ఆచరిస్తూ, మనసు వాచ ఆచరిస్తూ శ్రద్ధాశ్రమల నీరు పోస్తూ, శ్రద్ధాశ్రమల నీరు పోస్తూ ఎదగనిస్తే ప్రపంచమంతా, ఎదగనిస్తే ప్రపంచమంతా నిండిపోదా కరిగిపోని చెదరిపోని మధుర స్మృతుల, మధుర స్మృతుల పొదరిల్లుగా. అందరికీ ధన్యవాదములు. ఇంత చక్కటి ప్రోగ్రామును మాకు అందిస్తున్న గురువర్యులకు నమస్కారములు. కార్యనిర్వాహకురాలు శ్రీమతి లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారికి ధన్యవాదములు.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, చూశారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో షేర్ చేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వారం మరో కొత్త అంశంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.